హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వారందరికీ కేంద్రం మరొక గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక letest update అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక అటల్ పెన్షన్ యోజన అనేది శ్రామిక ప్రజలు మరియు ఆర్థికంగా బలహీన వ్యక్తుల కోసం నెలవారీ పెన్షన్ పథకం. ఇది రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో ప్రారంభించబడిన ఆధార్ పెన్షన్ యోజన పథకం. ఈ పథకం ద్వారా నెలకు ఐదు వేలు పెన్షన్ అయితే పొందవచ్చు. ఇక పద్దెనిమిది ఏళ్ల నుంచి నలభై ఏళ్ల మధ్య ఉన్నవారు మాత్రమే ఈ పథకంలో చేరగలరు. ఈ పథకంలో నెలకు రెండు వందల పది రూపాయలు చెల్లించాలి. ఈ డబ్బును పద్దెనిమిదేళ్ల పాటు నిరంతరంగా ఇన్వెస్ట్ చేస్తే పదవీ విరమణ తర్వాత నెలవారీ ఐదు వేల వరకు ఆదాయం అయితే లభిస్తుంది. ఇక దంపతులిద్దరూ చేరినప్పుడు నెలవారీ ఆదాయం పదివేల వరకు పెరుగుతుంది. కానీ పెట్టుబడిదారులు అరవై ఏళ్ళు పూర్తయిన తర్వాత మాత్రమే ఈ ప్రయోజనాన్ని పొందగలరు. ఇక రోజుకు కేవలం ఏడు రూపాయల నుంచి రెండు వందల పది రూపాయలు ఆధార్ పెన్షన్ యోజన ప్రయోజనం పొందటానికి చెల్లించే ప్రీమియం ఆధారంగా పెన్షన్ మొత్తం మారుతుంది. ఎక్కువ ప్రీమియం పెన్షన్ ఎక్కువ. ఐదు వేలు పెన్షన్గా ప్రతి మూడు నెలలకు ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు జమ చేయాలి. ప్రతి ఆరు నెలలకు ఒక్కసారి పెట్టుబడి పెట్టినప్పుడు పన్నెండు వందల ముప్పై తొమ్మిది చెల్లించాలి. అలాగే ప్రతి నెల వెయ్యి రూపాయల పెన్షన్ అయితే పొందాలంటే పద్దెనిమిదేళ్ల నుంచి ప్రతి నెల నలభై రెండు రూపాయలు చెల్లించాలి. అటల్ పెన్షన్ యోజన పథకంలో చందాదారుడు అనుకోకుండా మరణిస్తే అతని ఆమె జీవిత భాగస్వామికి పెన్షన్ మొత్తం చెల్లించబడుతుంది. ఇక బహుశా ఇద్దరు చనిపోతే పెట్టుబడిదారుడి నామినీ పెన్షన్ మొత్తాన్ని పొందవచ్చు. ఇక పబ్లిక్ సెక్టారు, ప్రైవేటు బ్యాంకులు మరియు పోస్టాఫీసుల్లో అటల్ పెన్షన్ స్కీములో ఖాతాలను తెరవచ్చు. ఆధార్ కార్డు వంటి పత్రాలను సమర్పించడం ద్వారా బ్యాంకు ఖాతాను తెరవచ్చు. అలాగే ఆధార్ పెన్షన్ యోజన పథకంలో అదనపు చెల్లింపులు చేయడం ద్వారా పెన్షన్ మొత్తాన్ని పెంచుకునే సదుపాయం కూడా ఉంది.